టైం ప్రధాని మోదీ అయోధ్యలో పర్యటించనున్నారు. దానికి సంబంధించి భారీ ఏర్పాట్లను చేశారు అధికారులు. ఉదయం 10:30 అయోధ్యలో అడుగు పెట్టనున్నారు మోదీ. ఎయిర్పోర్ట్ నుంచి 16 కిలోమీటర్ల మేర భారీ రోడ్ షోతో చేరుకోనున్నారు. ఉదయం 11:15 అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ ని ప్రారంభించనున్నారు. ఇక మధ్యాహ్నం 12:15 ఎయిర్పోర్ట్ ని ప్రారంభించనున్నారు పీఎం. 1400 మంది కళాకారులతో ఘన స్వాగతానికి ఏర్పాట్లు చేశారు. 2 అమృత్ భారత్, 6 వందే భారత్ రైళ్లకు ఇవాళే పచ్చ జెండా ఊపనున్నారు. మొత్తం 15,700 కోట్ల విలువైన పనులకు ఇవాళ ప్రారంభోత్సవం చేయబోతున్నారు ప్రధాని. అయోధ్యలో కీలక ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. రామ మందిర ప్రారంభోత్సవానికి ముందు అయోధ్యలో అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు ప్రధాని. మోదీ పర్యటన నేపథ్యంలో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది అయోధ్య టెంపుల్ సిటీ. విద్యుత్ కాంతుల వెలుగుల్లో అయోధ్య నగరం మెరిసిపోతోంది. ప్రధాని పర్యటన సందర్భంగా అయోధ్యలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది యోగి సర్కార్. ఇక అయోధ్య రామాలయం ప్రారంభానికి ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జనవరి 22న జరిగే విగ్రహ ప్రతిష్టాపనకు సర్వం సిద్ధమవుతోంది. అందులో భాగంగానే 15,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులను ప్రారంభిస్తారు ప్రధాని మోదీ. ఉదయం 11:15 అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్, మధ్యాహ్నం 12:15 ఎయిర్పోర్ట్ ను ప్రారంభిస్తారు. 1 గంటకు బహిరంగ సభలో పాల్గొంటారు మోదీ. అక్కడి నుంచే సుమారు 15,700 కోట్ల విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఇక ప్రధాని మోదీకి టెంపుల్ టౌన్ ఘన స్వాగతం పలకబోతోంది. అయోధ్య వాసులతో పాటు దేశంలోని 1400 మంది కళాకారులు దారి పొడవునా మోదీకి నీరాజనం పట్టనున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ వరకు 40 స్టేజ్లు ఏర్పాటు చేశారు. దేశంలోని పలు ప్రాంతాలను విచ్చేసిన కళాకారులు ఆయా స్టేజీల నుంచి వివిధ కళారూపాలను ప్రదర్శిస్తూ ప్రధాని మోదీకి సాదర స్వాగతం పలుకుతారు. అయోధ్యకు చెందిన వైభవ్ మిశ్రా శంఖానాదంతోనూ, కాశీకి చెందిన మోహిత్ మిశ్రా ఢమరు వాద్యంతోనూ ప్రధానికి ఘన స్వాగతం చెప్తారు. పలువురు కళాకారులు వారి వారి నృత్య రీతులతో అలరించనున్నారు.